హలో గైస్, అందరికీ నమస్కారం. ఈ రోజు వీడియోలో ఒక ఇంపార్టెంట్ క్రాఫ్ట్ గురించి మాట్లాడుకుందాం. అదే సినిమాటోగ్రఫీ క్రాఫ్ట్. ఏంటి, ఏ క్రాఫ్ట్ చూసినా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అని అంటున్నాడు అనుకుంటున్నారా? ఎస్, 24 క్రాఫ్ట్ లో ఏ ఒక్క క్రాఫ్ట్ లేకపోయినా సరే సినిమా అనేది కంప్లీట్ అవ్వదు. అందుకే ప్రతి క్రాఫ్ట్ ఇందులో ఇంపార్టెంటే. సో ఈ వీడియోలో సినిమాటోగ్రఫీ అనే క్రాఫ్ట్ గురించి వివరంగా చెప్తాను. జనరల్ గా మనం సినిమాలు చూస్తూ ఉంటాం. సో తెర మీద ఒక చిన్న సీన్ అయినా సరే, ఒక చిన్న షాట్ అయినా సరే, కొన్ని కొన్ని సీన్స్ కొన్ని కొన్ని షాట్స్ లో అయితే అసలు ఏ డైలాగు ఉండదు. సో మనం అయినా కూడా ఎమోషనల్ అవుతూ ఉంటాం. ఎందుకంటారు? దీని వెనకాల డైరెక్టరా? కాదు. హీరోనా? కాదు. ఒకే ఒకడు, తెర వెనకాల ఉన్న సినిమాటోగ్రఫర్. ఎస్, సినిమాటోగ్రఫీ వలనే మనం తెరపైన ఏది చూసినా మనల్ని ఎమోషనల్ చేస్తుంది అంటే అది ఒక్క సినిమాటోగ్రాఫర్ వలనే అవుతుంది. మనం సినిమాను చూస్తాం, సినిమా మనల్ని ఎలా చూస్తుందో ఆలోచించం. అసలు కెమెరా మన మనసులోకి ఎలా చొచ్చుకుపోతుంది? కొన్ని కొన్ని సీన్స్ అయితే మనం లైఫ్ లాంగ్ మర్చిపోము. అండ్ అలాగే కొన్ని కొన్ని షాట్స్ అయితే మన మనసులో ముద్ర అలాగే ఉంటాయి. సో వీటన్నిటి వెనక ఒకే ఒక సమాధానం, అదే సినిమాటోగ్రఫీ. అసలు సినిమాటోగ్రఫీ అంటే ఏంటి? సినిమాటోగ్రఫీ అంటే కెమెరా పట్టుకొని రికార్డ్ చేయడం కాదు, ఆ కెమెరా ద్వారా మన ఫీలింగ్స్ ని క్రియేట్ చేయడం. బేసిక్ గా ఒక యాక్టర్ యాక్ట్ చేస్తాడు, కథ అంటే రైటర్ ఒక కథనిస్తాడు. ఇకపోతే ఆ కథని మనకు ఫీల్ అయ్యేలా చేసేది మాత్రం ఒక సినిమాటోగ్రాఫర్ వల్లే అవుతుంది. అవునంటారా కాదంటారా? దీనికంటే ముందు కొన్ని టెక్నికల్ వర్డ్స్ గురించి తెలుసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి ఫ్రేమ్ అండ్ కంపోజిషన్, సెకండ్ వచ్చేసి మనకు లైటింగ్, థర్డ్ వన్ వచ్చేసి కెమెరా యాంగిల్స్, ఫోర్త్ వన్ వచ్చేసి కలర్ గ్రేడింగ్, ఫిఫ్త్ వన్ వచ్చేసి కెమెరా మూమెంట్ అండ్ ఫైనల్ గా విజువల్ స్టోరీ టెల్లింగ్. సో వీటన్నిటి గురించి ఒకదాని తర్వాత ఒకటి మనం చర్చించుకుందాం. ఇప్పుడు ఫ్రేమ్ అండ్ కంపోజిషన్ గురించి మాట్లాడుకుందాం. బేసిక్ గా ఒక ఫ్రేమ్ లో ఏమున్నది అని దానికంటే మనకు ఫ్రేమ్ లో ఏం లేకుండా వదిలారన్నదే ఎక్కువ కథ చెప్తుంది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే ఒక క్యారెక్టర్ నీకు సెంటర్ లో ఉన్నాడా, అంటే ఫ్రేమ్ సెంటర్ లో ఉన్నాడా, ఫ్రేమ్ కార్నర్ లో ఉన్నాడా, ఎంప్టీ స్పేస్ ఏమైనా ఉందా, అండ్ ఒక క్యారెక్టర్ సీన్ జరుగుతున్నప్పుడు, షాట్ జరుగుతున్నప్పుడు అటు ఇటు మూమెంట్ అవుతాడు కదా, సో ఆ మూమెంట్ కి కూడా మనకు స్పేస్ ఉందా లేదా, సో ఇవన్నీ కన్సిడరేషన్ లోకి వస్తాయి ఒక ఫ్రేమ్ కంపోజ్ చేసేటప్పుడు. ఒక చిన్న సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ ఫ్రేమ్ అండ్ కంపోజిషన్ గురించి. ఒక క్యారెక్టర్ బాగా లోన్లీ ఫీల్ అవుతున్నాడు, ఇదే ఒక సీన్. అంటే ఈ లోన్లీగా ఫీల్ అవుతున్నాడు అనే ఒక సీన్ మనం ఎలా చెప్తాం? బేసిక్ గా ఈ టర్మ్స్, ఈ సినిమా టర్మ్స్ లో చెప్పాలంటే ఒక పెద్ద స్పేస్, ఎంప్టీ స్పేస్ ఉంది, ఎంప్టీ రూమ్ ఉంది. సో ఆ ఎంప్టీ రూమ్ లో ఆ క్యారెక్టరు చాలా వైడ్ యాంగిల్ పెట్టేసుకొని ఆ క్యారెక్టర్ ఒక దగ్గర కూర్చున్నాడు. సో ఇదంతా మనకు డైరెక్టర్ చెప్పకుండానే మనకు అర్థమైపోతుంది, ఓకే ఒక క్యారెక్టరు మనకు అతను చాలా బాధపడుతున్నాడు, లోన్లీగా ఫీల్ అవుతున్నాడు అని చెప్పేసి. సో ఇదనమాట ఒక ఫ్రేమ్ కంపోజిషన్ ఇలా చేస్తారు. తర్వాత కెమెరా యాంగిల్స్ గురించి మాట్లాడుకుందాం. సో బేసిక్ గా ఈ సినిమా ఇండస్ట్రీ టర్మినాలజీలో కెమెరా యాంగిల్స్ కు ఇంకో పేరు కూడా ఉంది. అదేంటంటే ఎమోషనల్ కంట్రోల్ సిస్టమ్. అంటే మన ఎమోషన్స్ ని, అంటే ఒక ప్రేక్షకుడి ఎమోషన్ ని చాలా కంట్రోల్ చేస్తుంది ఒక కెమెరా యాంగిల్ అనేది. బేసిక్ గా ఒక కెమెరా యాంగిల్ అనేది ఒక ఆడియన్ ని ఎక్కడ నిలబెట్టాలో డిసైడ్ చేస్తుంది. కెమెరా యాంగిల్స్ లో బేసిక్ గా కొన్ని ఇంపార్టెంట్ యాంగిల్స్ ఉన్నాయన్నమాట. సో వాటి గురించి ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి మనకి ఒకటి low angle, high angle, top angle, ఇంకోటి మనకి ఎక్స్ట్రీమ్ క్లోజ్అప్ యాంగిల్ అనేది ఒక యాంగిల్ ఉంటుంది. సో వీటి గురించి ఇప్పుడు చిన్న డిస్కషన్ చేద్దాం. అంటే ఈ యాంగిల్స్ ఏంటంటే ఒక్కొక్క యాంగిల్ ఒక్కొక్క ఎమోషన్ తెలియజేస్తుంది అనమాట మనకి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లో యాంగిల్ తీసుకుందాం. లో యాంగిల్ మనం పెట్టామంటే అంటే ఒక క్యారెక్టర్ మనకి పవర్ఫుల్ గా కనిపిస్తారు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్ని సినిమాల్లో, అంటే ఆల్మోస్ట్ అన్ని సినిమాల్లో ఒక హీరోని పవర్ఫుల్ గా చూపించాలంటే లో యాంగిల్ పెడతారు. అంటే లో యాంగిల్ లో ఆ క్యారెక్టర్ అంత పెద్దగా కనబడుతుంది మనకి. సో సెకండ్ వచ్చేసి టాప్ యాంగిల్, అంటే హోప్లెస్నెస్ అంటారు అనమాట, అనే ఒక ఎమోషన్ కి సూచిస్తుంది ఇది. అంటే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్యారెక్టర్ ఉంది, ఆ టాప్ యాంగిల్ నుంచి ఆ క్యారెక్టర్ ని మనం చూపిస్తుంటే దానికి మీనింగ్ ఏంటంటే హోప్లెస్నెస్ అని అర్థం. అంటే మనము ఆ ఫీల్ మనం కూడా ఫీల్ అవుతూ ఉంటాం అనమాట, అరే ఏంటి ఇది అని చెప్పేసి ఇలా పైకి చూస్తాం కదా. సో అలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న ఎమోషన్స్ క్యాప్చర్ చేయడానికి అలాంటి హై యాంగిల్ ని ప్రిఫర్ చేస్తారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఎక్స్ట్రీమ్ క్లోజ్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్యారెక్టర్ బాగా ఏడుస్తున్నారు అనుకుందాం. సో ఆ ఏడుపు అనే ఒక ఎమోషన్, ఆ ఫీలింగ్ మనకు కూడా కలగాలంటే ఆ కెమెరా వచ్చేసి చాలా ఎక్స్ట్రీమ్ క్లోజ్ పెడతారు ఈ కంటి దగ్గర. సో అప్పుడు ఆ డ్రాప్స్ పడుతుంటే మనకు కూడా ఒక ఫీలింగ్ వస్తుంది కదా, అదే ఏడుస్తున్నారు అని చెప్పి ఒక ఎమోషన్. సో ఆ ఎమోషన్ కూడా మనం కూడా ఫీల్ అవుతున్నామంటే కారణం ఆ కెమెరా యాంగిల్. సో ఈ కొన్ని బేసిక్ యాంగిల్స్ గురించి మీకు ఐడియా వచ్చిందే అని అనుకుంటున్నాను. బేసిక్ గా ఒక కెమెరా యాంగిల్ ఒక క్యారెక్టర్ యొక్క స్థాయిని మార్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనము లైటింగ్ గురించి మాట్లాడుకుందాం. లైటింగ్ అనే కాన్సెప్ట్ కి సినిమాటోగ్రఫీలో చాలా క్రూషియల్ రోల్ ఉందన్నమాట. స్క్రీన్ మీద ఎమోషన్స్ పండడానికి లైటింగ్ కూడా ఒక ప్రత్యేకమైన కారణం. ఈ లైటింగ్ అనే కాన్సెప్ట్ లో కొన్ని కొన్ని టర్మినాలజీస్ యూజ్ చేస్తారనమాట. అదేంటంటే సాఫ్ట్ లైటింగ్ అని, హార్డ్ షాడో లైటింగ్ అని చెప్పేసి, హార్డ్ లైటింగ్ అని చెప్పేసి, వార్మ్ లైటింగ్ అని చెప్పేసి, అండ్ బ్యాక్ లైటింగ్ అని చెప్పేసి, సో ఇలా కొన్ని కొన్ని టర్మినాలజీస్ ఉన్నాయన్నమాట. సో ఒక్కొక్క దాని గురించి మాట్లాడుకుందాం. అంటే ఏం లేదు, సో ఈ టర్మినాలజీస్ ఏంటంటే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సాఫ్ట్ లైటింగ్ ఉంది అంటే చాలా కూల్నెస్ రిప్రజెంట్ చేస్తుంది అనమాట. అంటే ఒక లవ్ సింబల్ వచ్చినా సరే, ఒక లవ్ క్రియేట్ చేయాలన్నా సరే అది కూల్ గా సాఫ్ట్ గా ఉంటుంది కాబట్టి సాఫ్ట్ లైటింగ్ యూజ్ చేస్తారనమాట. అదే ఇప్పుడు సపోజ్ ఒక విలన్ చూపించాలంటే అతనికి బాగా వార్మ్ లైటింగ్ చూపిస్తారు. అంటే ఆ లైటింగ్ కి ఆ కలర్ కి ఆ విలన్ ఎక్స్ప్రెషన్స్ కి మ్యాచ్ అయ్యేలాగా ఉంటుంది. ఆ విలన్ చూడగానే మనకు స్కేరీనెస్ వస్తుందంటే because of lighting వల్ల అన్నమాట. అండ్ ఇంకోటి బ్యాక్ లైటింగ్. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, బ్యాక్ లైటింగ్ వల్ల ఆ ఒక క్యారెక్టర్ కి హీరోయిజం వస్తుంది. అంటే మనం కూడా సినిమా నార్మల్ గా ఫోటోలు వీడియోస్ చేసుకుంటూ ఉంటాం కదా, మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, బ్యాక్ లైటింగ్ లో మనకు బ్యాక్ లైట్ పెట్టేసి ఫోటో గానీ వీడియో గానీ తీస్తే మనకు చాలా కాన్ఫిడెంట్ గా ఒక హీరోయిక్ ఉన్న ఫీలింగ్ వస్తుంది. అవునంటారా కాదంటారా? ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? హాఫ్ లైట్ క్యారెక్టర్ అని చెప్పేసి ఒక లైటింగ్ సెటప్ ఉంటుంది అనమాట. అంటే బేసిక్ గా ఈ లైటింగ్ సెటప్ మనకి ఏం చెప్తుందంటే ఒక క్యారెక్టర్ కి ఈ హాఫ్ లైట్ వేసినప్పుడు ఆ క్యారెక్టర్ లో రెండు షేడ్స్ ఉన్నాయని చెప్పేసి మనకు సూచిస్తుంది అనమాట. అంటే ఆ క్యారెక్టర్ లో ఆ పాజిటివ్ నెగిటివ్ సో ఇలా రెండు క్యారెక్టర్స్ ఉన్నాయి అని చెప్పేసి మనకు విజువలైజ్ గా చెప్పడం అనమాట. బేసిక్ గా ఈ హాఫ్ లైటింగ్ ఏంటంటే కాన్ఫ్లిక్ట్ ని రిప్రజెంట్ చేస్తుంది. సో ఇప్పుడు కలర్ గురించి మాట్లాడుకుందాం. సో కలర్ అనేది ఒక ఫ్రేమ్ ని అసలు ఎంత ఇంపార్టెంట్ అంటే సినిమాటోగ్రఫీలో కలర్ ని బట్టి కూడా ఆ ఫ్రేమ్ కి ఆ మూడ్ చేంజ్ అవుతుంది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు సాఫ్ట్ లైటింగ్ వార్మ్ లైటింగ్ అని చెప్పాను కదా. సో సాఫ్ట్ లైటింగ్ అంటే ఆబ్వియస్లీ మనకు కొద్దిగా బ్లూ కలర్ షేడింగ్ అలా ఉంటుంది అనమాట. సో ఆ బ్లూ లైట్ వచ్చినప్పుడు మనకు ఆబ్వియస్లీ కొద్దిగా సాఫ్ట్ గా కూల్ గా ఫీల్ అవుతాం. సో ఇంకా సపోజ్ ఒక రెడ్ కలర్ వచ్చింది అనుకో మనకి, సో రెడ్ కలర్ దేన్ని సూచిస్తుంది జనరల్ గా మనకు తెలిసిందే, అది డేంజర్ the. అంటే ఒక విలన్ వచ్చినప్పుడు ఆ రెడ్డిష్ కలర్ లో సో అలా ఉంటుంది కాబట్టి మన మైండ్ కూడా, అంటే మన మైండ్ కి కలర్ కి ఎంత కనెక్షన్ ఉందో మీరే చూడండి. సో రెడ్ కలర్ వచ్చినప్పుడు కొద్దిగా స్కేరీగా భయం భయంగా ఉంటాం అనమాట. సో ఇది అంటే మన మూడ్ ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది కలర్ అనేది. అండ్ ఒక సింపుల్ గా చెప్పాలంటే ఒక కలర్ అనేది క్యారెక్టర్ ని డిసైడ్ చేస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ గా చెప్తాను. పెళ్లి చూపులు అనే సినిమా మీరు చూసే ఉంటారు కదా. సో పెళ్లి చూపులు అనే సినిమాలో హీరోయిన్ ఏంటంటే గరం గరం గా చాలా ఫాస్ట్ గా మాట్లాడుతుంది. సో ఆ మూడ్ ని రిప్రజెంట్ చేయాలంటే ఒక ఆరెంజ్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ ఉంటుంది. మీరు పెళ్లి చూపులు సినిమా అబ్జర్వ్ చేస్తే అందులో హీరోయిన్ క్యారెక్టర్ వేసుకునే డ్రెస్సులు ఏంటంటే కొద్దిగా ఆరెంజ్ లో రెడ్ కలర్ లో ఉంటాయి. సో ఇదేంటంటే ఆమె గరం గరంగా ఉంది, ఇండిపెండెంట్ గా ఉంది అని చెప్పేసి మనకు రిప్రజెంట్ చేస్తుంది. అదే హీరో విషయానికి వస్తే మనకి అతను కొద్దిగా blue colour shading, blue colour T షర్ట్లు కానీ అలాంటివి వేసుకుంటూ ఉంటాడు. అంటే బేసిక్ గా ఆ సినిమాలో హీరో విజయ్ దేవరకొండ గారు చాలా కూల్ క్యారెక్టర్, ఓకే కట్నంతో వచ్చే డబ్బులతో సెట్ అయిపోదాం అనే చాలా కూల్ గా ఉంటాడు అనమాట. సో ఆ కూల్నెస్ ని రిప్రజెంట్ చేయడానికి బ్లూ కలర్ ని వాడారనమాట హీరో డైరెక్టర్ గారు. సో కలర్ అనేది చాలా అంటే ఈ ఒక మూడ్ ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట. అంటే మన కళ్ళు కలర్ ని చూస్తాయి, మన will power ఉంటుంది కదా, సో ఆ will power అనేది ఎమోషన్ ని రిసీవ్ చేసుకుంటుంది. అంటే ఒక సినిమాటోగ్రఫర్ అనేవాడు ఆ కలర్ తోనే మన మూడ్ ని మొత్తం సెట్ చేసేస్తాడు అనమాట. ఇప్పుడు కెమెరా మూమెంట్స్ గురించి మాట్లాడుకుందాం. మీ అందరికీ తెలుసా కెమెరా కూడా నటిస్తుంది అని చెప్పేసి? ఎస్, కెమెరా కూడా నటిస్తుంది. ఎలాగంటే కొన్ని కొన్ని టర్మినాలజీ ఉంటుంది అనమాట. స్టడీ క్యామ్ అని చెప్పేసి, గింబుల్ అని చెప్పేసి, స్లో జూమ్ ఇన్ అని చెప్పేసి, ఇంకా ట్రాలీ షాట్ అని చెప్పేసి, డ్రోన్ షాట్ అని చెప్పేసి. సో ఇవన్నీ కెమెరా మూమెంట్ ఒక టెక్నిక్స్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్టడీ క్యామ్ తీసుకో, ఒక కెమెరాను స్టడీగా అటు ఇటు కదల్చకుండా స్టడీగా పెట్టేసి షూట్ చేయడం అనమాట. సో ఇలా షూట్ చేయడం వల్ల ఒక చిన్న ఏదైనా ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకునే సీను షూట్ చేసేటప్పుడు ఇలా స్టడీ క్యామ్ పెడతారు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి స్లో జూమ్ ఇన్. అంటే కెమెరా ఇక్కడ ఉంటది, స్లోగా జూమ్ ఇన్ క్యారెక్టర్ వైపు స్లోగా జూమ్ ఇన్ అవుతూ ఉంటది. అంటే ఈ మూమెంట్ వల్ల మనకు లోపల స్లోగా మనకి కూడా ఒక టెన్షన్ క్రియేట్ అవుతూ ఉంటది అనమాట. సో ఈ కెమెరా మూమెంట్స్ వల్ల మన మూడ్ ని కూడా డిసైడ్ చేస్తుంది అనమాట ఆ కెమెరా మూమెంట్ అన్నది. ఇకపోతే గింబుల్ షాట్ ఏంటంటే గింబుల్ ఇలా పట్టుకొని ఆ క్యారెక్టర్ ని ఫాలో చేయడం కానీ, అంటే ఈ గింబుల్ మూమెంట్ ఏంటంటే ఒక రియలిస్టిక్ సీన్ ని క్రియేట్ చేస్తుంది, ఒక రియలిస్టిక్ షాట్ ని క్రియేట్ చేస్తుంది అనమాట. అంటే ఆ సీన్ కానీ ఆ షాట్ కానీ ఏదో మన పక్కనే జరుగుతున్నట్టు అన్న ఒక ఫీలింగ్ వస్తుంది మనకి. అండ్ ఇంకోటి ఫాస్ట్ మూమెంట్ కెమెరా. అంటే ఈ కెమెరా ఉండి ఒక ఫాస్ట్ గా ఈ కెమెరా మూవ్ అయిపోయి నీ ఒక క్యారెక్టర్ మీదకి వచ్చిందంటే అది ప్యానిక్ అన్నట్టు అర్థం. అంటే మనం కూడా ప్యానిక్ అయిపోతాం, ఓకే కెమెరా ఫాస్ట్ గా వచ్చేసి ఒక క్యారెక్టర్ వైపు వస్తుందంటే. సో ఇలాంటి టెక్నిక్స్ యూజ్ చేయడం వల్ల ఆ కెమెరామ్యాన్ అనేవాడు, సినిమాటోగ్రాఫర్ అనేవాడు మన ఎమోషన్స్ ని కూడా క్రియేట్ చేయగలరు అనమాట ఈ కెమెరా మూమెంట్స్ తో. అంటే కెమెరా కదిలితే మన ఫీలింగ్స్ కూడా కదులుతాయి అనమాట. ఇకపోతే ఫైనల్ గా visual story telling. So visual story telling అంటే ఆ కథ చెప్పకుండానే మనకు సీన్ చూడగానే అర్థమైపోవడం అనమాట. బెస్ట్ సినిమాటోగ్రఫీ అంటే ఏంటో తెలుసా? కథ చెప్పకుండానే మనకు అర్థమైపోవడం. కొన్ని కొన్ని సినిమాల్లో చూస్తుంటాం, మనకు స్క్రీన్ మీద జస్ట్ చూస్తూ ఉంటాం కానీ కథ కానీ డైలాగ్స్ కానీ ఈ డైలాగ్స్ ఏం లేకుండా కథ అలా జరిగిపోతూ ఉంటుంది అనమాట. సో దాన్నే విజువల్లీ స్టోరీ టెల్లింగ్ అంటారు అనమాట. బేసిక్ గా ఇలాంటి టెక్నిక్స్ ఎక్కువ హాలీవుడ్ మూవీస్ లో ఉంటాయి. అంటే అలా స్క్రీన్ మీద ఏదో జరిగిపోతుంటది కానీ ఆ కథ మాత్రం మనకు అర్థమవుతూ ఉంటది. సో దీన్ని విజువల్ స్టోరీ టెల్లింగ్ అంటారు అనమాట. సో చూసారా, ఒక సినిమాటోగ్రాఫర్ అనేవాడు ఈ కలర్ గ్రేడింగ్ గురించి, ఇంకా కెమెరా మూమెంట్స్ గురించి, సో వీటన్నిటి గురించి తెలుసుకోవాలన్నమాట. సో అందుకనే సినిమాటోగ్రఫీ అనే క్రాఫ్ట్ కి సినిమా ఫీల్డ్ లో చాలా ఇంపార్టెన్స్ ఉంది. సినిమాటోగ్రఫీ అనే క్రాఫ్ట్ గురించి కొద్దిగైనా అవగాహన మీకు వచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you so much.